కావ్య కృష్ణారెడ్డి ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అని, మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి మూడు జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అని యాభై మూడవ division Y C P incharge M Vengalreddy అన్నారు. కావ్య కృష్ణారెడ్డి పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలు బేషరతుగా వెనక్కు తీసుకుని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఎక్కువగా విర్రవీగితే ఫలితం అనుభవించాల్సి ఉంటుందని ఆయనన్నారు.
కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మా ప్రీతమ నాయకులు చంద్రశేఖర్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. అటు అనుచిత వ్యాఖ్యలు మేము ఇక్కడ యాభై మూడో డివిజన్ యాభై మూడో డివిజన్ తరఫున వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. అట్లాగే అదేవిధంగా కావ్యకృష్ణ గారి కావ్యకృష్ణ గారెడ్డి ఏ వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని మేము బేషరతుగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని మా డిమాండ్ మేము డిమాండ్ చేస్తున్నాము. కావ్యకృష్ణారెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు కేవలం ఒక కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యే మాత్రమే, కానీ మా మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మూడు మూడు ఉపాధ్యాయుల ఉమ్మడి ఉపాధ్యాయుల మూడు జిల్లాల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ గారు. అది గుర్తుపెట్టుకొని మాట్లాడండి. మీరు ఒక కావలి నియోజకవర్గానికే మీరు ఎమ్మెల్యేగా గెలిచి మీరు ఆ విధంగా బాధ్యత ఎమ్మెల్యేగా గెలిచి ఆ స్థానంలో ఉండి అవహేళనగా మాట్లాడడం కరెక్ట్ కాదని మేము చెప్తున్నాము. అట్లాగే ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఆ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్తున్నాము. మీరు గత మీరు చేసినట్టు వ్యాఖ్యలు మేము కానీ మాట్లాడదలుచుకుంటే చాలా లోతుగా పోవాల్సి వస్తుంది. మీరు మీరు గతంలో ఏం చేశారో మాకు తెలుసు. గతంలో మీరు చేసిన పనులు ఏంటంటే కాంట్రాక్ట్ పనులు చేసి దాంట్లో ఎట్ట బతికారు, ఏ విధంగా బతికారు కూడా తెలుసు. ఇంకా ముందుగా అంత దూరం మాట్లాడదలుచుకోలేదు మేము. మీరు కరెక్ట్గా మీరు చేసిన రాష్ట్ర కాంట్రాక్ట్ వర్క్లో చేసినప్పుడు ఎవరికైనా మీరు కరెక్ట్గా బిల్లులు ఇచ్చిన ఒకసారి మీరు ఆత్మ ఆత్మవిమర్శ చేసుకోండి. మా నాయకుడికి కానీ మీరు కానీ క్షమాపణ చెప్పుకుని పరిస్థితిలో దీన్ని పూర్తిగా ఉద్యమం ఎక్కువ చేస్తామని మీకు తెలియజేస్తూ.
ఈరోజు మొత్తం నెల్లూరు నగరం కానీ నెల్లూరు ప్రజలు ఒక మంచితనంతో రాజకీయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రాజకీయంలోకి వచ్చినటువంటి వ్యక్తి మా నాయకుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. అవసరమైతే రాజకీయాలైనా వదులుకుంటాను కానీ వ్యక్తిగత విమర్శలు చేయను అని చెప్పినటువంటి వ్యక్తి మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి మీద ఈరోజు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఈరోజు నెల్లూరు నగరం కానీ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజల్ని ఆలోచింపజేస్తున్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు చేసినటువంటి వ్యక్తిగత విమర్శలని వెంటనే మీరు బేషరతుగా అందరి ముందర మీడియా సమావేశంలో మళ్ళా మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో వైఎస్ఆర్ కార్యకర్తల యొక్క ఆగ్రహానికి మీరు గురి కావాల్సి వస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మొదటగా మనం గుర్తించాల్సింది, మొగాడు అని అంటే మనం చేసేటువంటి పనిలో, సేవలో, మనం చేసేటువంటి దాంట్లో మొగాడిని గుర్తించాలి. మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు రెడ్ క్రాస్ చైర్మన్గా ఉన్నప్పుడు ఉన్నటువంటి సేవలను గుర్తించి ఆయన చేసిన సేవలకు గాను రాష్ట్ర గవర్నర్ గారు చేతుల మీద గోల్డ్ మెడల్ ఇవ్వడం జరిగింది. అటువంటి అది కదా మొగాడికి నిదర్శనం అని చెప్పి కావ్య కృష్ణారెడ్డి గారిని మేము అడుగుతున్నాం. అదేవిధంగా మూడు ఉమ్మడి జిల్లాల్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి పీడిఎఫ్ అభ్యర్థులే గెలుస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ఎమ్మెల్సీగా ఈరోజు ఛాలెంజ్గా తీసుకొని ఆ స్థానాన్ని కైవసం చేసుకున్నాడు మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆయన్ని విమర్శించే స్థాయి మీకు ఎక్కడ ఉందని మేము అడుగుతున్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.